తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి. మనతో పాటు ఉన్నారు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. అమ్మ, బలిపాడ్యమి అలాగే యమద్వితీయ, ఇవి రెండు కూడా పండగలే కదా.
అవును అవును
దీపావళి క్రమంలో వచ్చే నాలుగు ఐదో రోజులు ఇవి.
అవును,
మరి ఈ రోజున ఏంటమ్మా విశేషంగా ఏం చేయాలి, అసలు విధి విధానాలు ఏమైనా ఉన్నాయా తెలియచేయండి.
తప్పకుండా తెలియజేస్తాను. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. బలిపాడ్యమి శుభాకాంక్షలు. దైత్యరాజు అయినటువంటి బలిచక్రవర్తి భూమి మీదకు వచ్చే రోజు కాబట్టి దానికి గుర్తుగా ఈ బలిపాడ్యమిని మనం జరుపుకుంటాము.
ఓ
ఈ రోజు నుంచి కూడా కార్తీక స్నానాలు ప్రారంభం ప్రారంభం కదా.
ప్రారంభమే. అవును, కరెక్ట్.
దీపాలు ఎక్కడి నుంచి రోజు పెట్టుకుంటాం కాబట్టి స్నానాల గురించి ప్రత్యేకంగా చెప్తున్నానమ్మా. విశేషమైన రోజుల్లో సోమవారమో పౌర్ణమియో ఇట్లాగే స్నానం చేయండి. ముఖ్యంగా స్త్రీలు రోజు తల తడపవలసినటువంటి పని లేదు. తెల్లవారుజామున లేవండి, చక్కగా కంఠ స్నానం చేసుకోండి, దీపాలు వెలిగించుకోండి, తులసి దగ్గర కార్తీక దామోదర పూజ చేసుకోండి. అందుకే కార్తీక దామోదరుని ఎందుకంటారంటే ఈ మాసంలో విష్ణువుని కార్తీక దామోదరుడని, శివుణ్ణి కార్తీక త్రయంబకేశ్వరుడని పిలుస్తూ ఉంటారు.
ఓ
ఎందుకంటే ఇక్కడ శివకేశవ భేదం అనేది లేదమ్మా. అందుకే శివుడి యొక్క మాసంలో విష్ణువుని పూజిస్తూ ఉంటారు.
కదా, <laughs> విశేషం.
విష్ణువు మాసంలో మీకు తెలుసా, మార్గశిర మాసంలో కూడా శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. మనకే అవన్నీ అక్కడ ఏమీ లేవు.
<laughs> వారికి ఉండవు.
అందుకని చక్కగా కార్తీక దామోదరుడికి పూజ చేస్తేనే త్రయంబకేశ్వరుడికి అందుతుంది. చాలా విశేషాలు ఉన్నాయి వీటివి, మళ్ళీ చెప్పుకుందాము. బలిపాడ్యమి నాడు ప్రత్యేకంగా ఏమీ ఉండదు, కార్తీక మాసం మొదలు కాబట్టి. కాకపోతే గోవర్ధన పూజ అని చేస్తూ ఉంటారు. కృష్ణుడు చిటికిన వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తారు కాబట్టి ఆవుకి పూజ చేస్తూ ఉంటారు ఈ బలిపాడ్యమి రోజు, అది విశేషము. తర్వాత ఈ దీపాలు ఇంట్లో బయట అక్కడ చక్కగా దీపాలు పెట్టుకోండి, సరిపోతుంది.
ఈ రోజు నుంచి
ఇక యమద్వితీయ, ఈ రోజుతో దీపావళి మహోత్సవం పూర్తి అవుతుంది కదా, ఐదు రోజుల పండగ కదా.
ఓ
ఈ యమద్వితీయ నాడు యముడు అలాగే యమునా నది తెలుసు కదా, యముడు యమున ఇద్దరు అన్నా చెల్లెళ్ళు,
ఓ
సూర్యుడి యొక్క కుమార్తె పుత్రుడు. వారి కలయికకి గుర్తుగా వా యమునాదేవి ఇంటికి సంవత్సరం అంతా అందరూ వారి వారి పనుల్లో బిజీ ఉన్న చెల్లెల్ని చూడ్డానికి యమధర్మరాజు గారు వెళ్ళారు కాబట్టి ఆ రోజు యమద్వితీయగా జరుపుకుంటారు.
<laughs> ఆహా.
దీంట్లో ఒక ధర్మం కూడా ఉందమ్మా. అసలు ధర్మశాస్త్ర ప్రకారము వివాహమైనటువంటి స్త్రీ ఎవరైతే ఉంటుందో అమ్మాయి, ఆ ఇంటికి ఎప్పుడు పడితే అప్పుడు భోజనానికి వెళ్ళకూడదు.
ఓ
ఇలాంటి సందర్భాలలోనే వెళ్ళి భోజనం చేసి రావాలి. అందుకని ఈ యమద్వితీయ నాడు చక్కగా వెళ్ళి ఆ యముడు యమునాదేవి దగ్గరికి వచ్చి భోజనం చేసి ఆ యొక్క ఆడపడుచుని ఆశీర్వదించి పసుపు కుంకుమలు ఇచ్చి వెళ్ళాడు. కాబట్టి ఈరోజు భగినీ హస్త భోజనం అని చెప్పి జరుపుకుంటూ ఉంటారు. మనకి రాఖీ పండగ కొత్తగా అంటే ఇదివరకు లేదమ్మా.
రాఖీ వరకు లేదు.
రాఖీ ఇక్కడ మనం జరుపుకునే వాళ్ళం కాదు, రాఖీ పండగ కాదు. చాలా బాగా ఈ భగినీ హస్త భోజనాన్ని జరుపుకునేవారు.
వా
ప్రతి చెల్లెలింటికి అన్నగారు పిలిచినా పిలవకపోయినా భోజనానికి వెళ్ళేవారు.
ఓ
ఎందుకంటే వివాహం అయిపోయిన తర్వాత ఆ స్త్రీకి రావడానికి కుదరదు. ఆ పుట్టింటి వారిని చూడాలని ఉంటుంది, అన్నయ్యని చూడాలని ఉంటుంది, తండ్రిని చూడాలని ఉంటుంది. పూర్వం ఇన్ని బస్సు సౌకర్యాలు ఇన్ని లేవు కదా. ఆ అన్నగారు ఆ సంవత్సరంలో ఒక్కరోజు చెల్లెలి ఇంటికి పిలిచినా పిలవకపోయినా భోజనానికి వెళ్ళేవారు.
ఏముండేవి కాదు.
ఇప్పుడు మేము పిలిస్తేనే వెళతాం, అది ప్రేమ కాదు. పిలవకపోయినా వెళ్ళండి. వారు ఏ సమస్యలో ఉన్నారో, వారే పనుల్లో మర్చిపోయారు, మీరు కూడా మర్చిపోకుండా పిలవండి చక్కగా.
ఓకే, ఈ రోజున చక్కగా కలవచ్చు.
ఆ రోజు ప్రత్యేకంగా మీ అన్నగారుంటే అన్నగారు, తమ్ముడైతే తమ్ముడు, చక్కగా వెళ్ళి మీ పిలవండి. మీరు ఆడబిడ్డ ఇంటికి వెళ్ళి చక్కగా పసుపు కుంకుమలు ఇచ్చి సత్కరించండి. ఆడబిడ్డ అంటే ఇంటికి మహాలక్ష్మి అండి, అది గ్రహించండి గ్రహించండి. ఈరోజు మాత్రం భగినీ హస్తభోజనాన్ని తప్పకుండా అందరూ చేయండి. ఇది అమ్మ ఈ రోజుతో దీపావళి పండుగ పూర్తి అవుతుంది ఈ కార్యక్రమంతో.
అన్నా చెల్లెళ్ళు తమ్ముళ్ళు పండగ. ఇక్కడ చిన్న సందేహం అమ్మ, ఇప్పుడు ధనత్రయోదశి రోజు అమ్మవారి పూజలో స్టార్ట్ చేసాం, లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకుని ఇలా చేస్తారు చాలా మంది.
అవును,
మరి ఈ రోజున అమ్మవారికి ఉద్వాసన పలకొచ్చా?
ఉద్వాసన ఏముందమ్మా అమ్మవారికి రోజు, అసలు ప్రతిరోజు కూడా చక్కగా లక్ష్మీ స్తోత్రం చదువుకోండి.
అంతేనా? చదువు
దీనికి ఏమి అంటే మీరు ఒకటి కలశం అది పెట్టారనుకోండి, నేను నిన్న చెప్పాను దీపావళి రోజు ఇది పెట్టుకోండి అని, ఆ రోజు కొంచెం మరుసటి రోజు తీసేయచ్చు, ఉద్వాసన చెప్పేయచ్చు.
తీసేయచ్చా? చాలు బియ్యమును అలాగే తినే వాటిలో కలిపేసుకోవచ్చు.
ఆ బియ్యం తెచ్చి మళ్ళీ బియ్యం డబ్బాలో పోసేసుకోండి. ఇలా బోర్లు ఇచ్చేయకూడదు కొన్ని, అందులో దాంతో సహా బియ్యంలో పెట్టేసేయండి, అంతే పెట్టేసేయండి. ఏవైతే పూజ చేసుకున్నారో నూట ఎనిమిది కాయిన్స్ చక్కగా ఒక పసుపు రంగు వస్త్రంలో కట్టి, ఎరుపు రంగు వస్త్రంలోనూ దాంట్లో రెండు యాలకులు, రెండు ఇలాచీలు, రెండు లక్ష్మీ గవ్వలు, రెండు గోమతి చక్రాలు వేసి రోజు ధూపం వేసి చక్కగా దేవుడి మందిరంలోనో లేదంటే బీరువాలోనో పెట్టుకొని, బీరువాలో పెడితే ప్రతి శుక్రవారం చక్కగా ధూపం వేయండి చాలు. మళ్ళీ వచ్చే సంవత్సరం వాటితో పూజ చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు,
మళ్ళీ వాటితోనే చేసి ఇక ఈరోజు అంటే ప్రత్యేకంగా ఫోటో పెట్టి కలశం పెడితేనే ఆ రోజున కదపచ్చు, ఐదో రోజున.
కదపచ్చు ఐదో రోజు.
లేదు అంటే కనుక నిత్య పూజలాగా
లేదు అంటే ఐదో రోజునే కదమ్మా, దీపావళి అయిన మరుసటి రోజు, కార్తీక మాసం మొదటి రోజు కదపచ్చు, శుక్రవారం కాకుండా.
ఆ రోజు తీసేయచ్చా?
ఈ దీపావళికి ప్రత్యేకంగా ఇంకా అనుమానం ఉంది, అక్టోబర్ ఇరవయా ఇరవై ఒకటా అని. సోమవారం రోజే దీపావళి, ఎందుకంటే పౌర్ణమి కానీ అమావాస్య కానీ రాత్రి ఎందు ఉండాలి.
అప్పుడే పండగ కదా, దీపావళి అమావాస్య రాత్రి కదా మనం చేసుకునేది.
అవును.
రాత్రి ఎందు ఉండాలి కాబట్టి సోమవారమే దీపావళి, మంగళవారం కాదు. అందుకని ఈ ఏ రోజైతే దీ సోమవారం పూజ చేసుకుంటారుగా, మరుసటి రోజు మంగళవారం వచ్చింది.
అవును.
మంగళవారం ఉంచేసి బుధవారం నాడు కదపండి,
అంటే యమద్వితీయ ఆ రోజున కదిపితే సరిపోతుంది. కదిపి మీరు చెప్పినట్టుగా కలిపేసుకుని పూజ చేసేవాళ్ళు పూజ చేసుకోవచ్చు, బీరువాలో భద్రపరచుకోవచ్చు.
సరిపోతుందమ్మా. చేసుకోవచ్చు, భద్రపరచుకోవచ్చు.
ఈ విధంగా ఐదు రోజుల దీపావళి పండుగ ముగిసినట్టే. చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.
అవునమ్మా, అవును. శ్రీమాత్రే నమః.